Friends, welcome to our channel. ఇక మొత్తానికి బాలు అయితే బిర్యానీని ఇంటికి తీసుకొని వచ్చి రవినే చేశాడు, రవినే మనందరం తినాలని పంపించాడు అని అబద్ధం చెప్పి ఇక వాళ్ళమ్మ ప్రభావతి కడుపు నిండా తినేటట్టు అయితే ప్లాన్ చేస్తాడు. అందరూ కూడా కలిసి బిర్యానీని తృప్తిగా అయితే తింటారు కదా. ఇక తిన్న నిమిషం కూడా ఆగకోకుండా రోహిణి అయితే కిందే ఉంటే మళ్ళీ మా అత్తయ్య మా నాన్న గురించి అడుగుతుంది. త్వరగా ఇక్కడి నుంచి జంప్ అయిపోవడం బెస్ట్ అని చెప్పేసి తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ప్రభావతి అలా కాసేపు వెళ్ళి ప్రశాంతంగా ఉందో లేదో రోహిణి డోర్స్ తీసుకుని లోపలికైతే వస్తుంది. ఏంటమ్మా బిర్యానీ తిన్నావు అరగలేదా అని అనగానే, అదేంటత్తయ్య బిర్యానీ తింటే మీకు కదా అరగదు, నన్ను అడుగుతున్నారేంటి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీలవుతారు అన్నమాట ఊరికే పోలేదు. ఆ మనోజ్ గాడికి ఉద్యోగం సద్యోగం లేకోకుండా ఇక పార్కులో కూర్చొని పల్లీలు తింటూ బద్ధకంగా ఉండేవాడు. నువ్వేమో పార్లర్ని అమ్మేశావు, పేరును కూడా మార్చేశావు. అందుకోసమే ఉద్యోగానికి వెళ్ళకోకుండా మీ నాన్న ఫంక్షన్కి రాకోకుండా గదిలో కూర్చొని ఫోన్ చూసుకుంటున్నావా ఫోను అని అనగానే, అయ్యో అత్తయ్య నిజంగానే మా డాడీ కావాలని ఇదంతా చేస్తున్నారు, ఈ బాధ నేను ఎవరికో చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, మీ నాన్న కూతురు విషయంలో అబద్ధం చెప్పడం ఏంటి, ఏ తండ్రైనా కూతురు విషయంలో మోసం చేస్తాడా అని అనగానే, అదే నాకు అర్థం కావటం లేదు అత్తయ్య, మా డాడీ ఎందుకు ఇలా నాతో ప్రవర్తిస్తున్నారో నాకేమీ అర్థం కావటం లేదు. ఇదిగోండి మా మావయ్యకు కాల్ చేస్తే బిజీగా ఉన్నానన్నారు, మా మావయ్య అయినా లైన్లోకి వస్తే మీతోనే మాట్లాడిస్తాను అని అనగానే, అదేదో త్వరగా చెయ్యి, అర్థమైందా, ఎంతకాలం అని చెప్పేసి మనోజ్ గాడు ఉద్యోగం సద్యోగం లేకుండా ఉంటాడు. మీ నాన్న ఏదైనా ఇక్కడ బిజినెస్లు ఇస్తే, లేకపోతే అదిగో కెనడాలో జాబ్ వచ్చింది కదా, పద్నాలుగు లక్షలు పెట్టుబడి పెడితే మనోజ్ గాడు ఎక్కడో ఒక చోట దర్జాగా కాలు మీద కాలేసుకుని ఉద్యోగం చేయాలి అని చెప్పేసి ప్రభావతి అయితే కిందకైతే వచ్చేస్తుంది. నా బొంద నా బొంద, ఇక పద్నాలుగు లక్షలంట పద్నాలుగు లక్షలు, అసలు నేను టార్చర్తో భరించలేక చస్తున్నాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా ఈ లోపల విద్య అయితే కాల్ చేస్తుంది. ఏంటే రోహిణి ఏం చేస్తున్నావు అని అనగానే, ఏం చేస్తానే, మా అత్తయ్య ఇప్పుడే వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది, అసలు ఈ సమస్యకు పరిష్కారం అనేది దొరకదా అని అనగానే, ఇక ఐడియా ఉంది అని అనగానే ఇద్దరూ కలిపి ప్లాన్ చేసుకుంటారు. సూపర్ ఐడియా, ఈ ఒక్క దెబ్బతో మా అత్తయ్య జన్మలో నా జోలికి రాదే అని అనగానే, సరే అయితే నేను కొంచెం టైం తీసుకుంటాను, అనుకున్నది అనుకున్నట్టు చేస్తాను అని అనగానే, thank you Vidya, thank you so much అని చెప్పేసేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది ఇక్కడ మన రోహిణి అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయ్యేసరికి ఇక మన శృతి రవి ఏమో ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేస్తావా, ఇద్దరం కలిపి ఇంటికి వెళ్ళిపోదామా అని అంటూ ఉంటాడు. ఇక ఆఫ్టర్నూనే భోజనం చేసినప్పుడు కదా ఇక మన శృతికి రవికి ఫోన్ చేసి ఇంటికి వెళ్ళాలా లేకపోతే డబ్బింగ్ అయిపోయింది కాబట్టి తిన్నగా ఇంటికి వెళ్ళాలా, నాకేం అర్థం కావటం లేదు అని కాసేపు ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మేడం ఇంకా మీరు ఇంటికి వెళ్ళలేదు, ఇందాక వన్ అవర్ ముందే వెళ్ళిపోమన్నాను కదా అని అనగానే నాకు టైం ప్రకారమే వెళ్ళాలనిపిస్తుంది, ఇంటికి వెళ్ళినా బోరే అని చెప్పేసి అనగానే మేడం ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, మీరు చాలా తెలివైన వాళ్ళు, మీ గురించి మార్నింగ్ వచ్చిందే తను మాటలు విన్న తర్వాత తను ఒక తోటి కొడలుగా కాకుండా సొంత చెల్లెలకు చెప్పినట్టుగానే మీకు అంతా కూడా మంచి చెప్పింది. మీ జీవితంలో రవి గారు చాలా మంచివాళ్ళు, అలాంటి భర్త రావటం మీ అదృష్టం. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా మీ లైఫ్ అనేది రిస్క్లో పడనంత వరకు మంచి నిర్ణయం తీసుకోండి మేడం అని అనగానే thank you అని చెప్పేసి ఇక శృతి అనుకుంటూ ఉంటుంది. ఏదైనా ఏంటి, ఈ డబ్బింగ్కి వచ్చినప్పటి నుంచి నాకు కొన్ని కొన్ని బాగా అలవాటయ్యాయి. అదేంటి అంటే పెళ్ళి అయిన ఆడపిల్ల పుట్టింట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు, అంతేకాకుండా ఇక అల్లుడు కూడా అత్తారింట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు అని చెప్పేసేసి అలా అని చెప్పేసి ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ డాడ్ చీప్ అయిపోతారు. ఎస్, నేను చెప్పిందే కరెక్ట్. ఫస్ట్ తప్పు చేసింది ఎవరు? డాడీనే. వెనక ముందు ఆలోచించుకోకుండా మీనాని దొంగ అన్నందుకే కదా బాలు చెయ్యెత్తి కొట్టాడు. డాడీ అలా ఉండ అనుకోకుండా ఉంటే సరిపోయేది. కాబట్టి ఇంటికి వెళ్ళి డాడీ వాళ్ళతో మాట్లాడి ఉదయాన్నే బాలుని మీనాను ఇంటికి రమ్మని అంటాను. ఫస్ట్ డాడీ మీనాకు దొంగ అన్నందుకు క్షమాపణ చెప్పమని అడుగుతాను. ఆ తర్వాత మా నాన్న షర్టు పట్టుకున్నందుకు నువ్వు మా డాడీకి క్షమాపణ చెప్పమని బాలుని అడుగుతాను. ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇక రవి నేను మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసేసి శృతి ఈ డెసిషన్ తీసుకొని తిన్నగా ఇంటి దగ్గరకైతే వెళ్తుంది. శృతి అలా ఇంటికి వెళ్ళేసరికి ఇక మన సురేంద్ర ఫ్రెండ్ ఒక అతను ఉంటాడు కదా, మన సత్యానికి కాలు మీద కాలు వేసుకొని కావాలని కాలు తగిలేటట్టు అవమానిస్తూ ఉంటాడే. ఇక అతనైతే ఒరే సురేంద్ర, ఇక మొత్తానికి అయితే మనం ఎప్పటి నుంచో అనుకున్న ప్లాన్ ఇప్పటికయింది. ఒరే అసలు నిజంగారా ఆ సత్యంగాడు మనిషేనా లేకపోతే మృగమా? నోరుంది కదరా, రెచ్చిపోతాడేమో అనుకున్నాను. ఎంతసేపు నా కాలు తగిలేటట్టు కూర్చున్నాన్రా, అయినా సరే సహించాడంటే నిజంగానే వాళ్ళు చాలా గ్రేట్రా బాబు అని అనగానే, అమ్మో బాలుని కూడా ఉదయం నుంచి మా ఆవిడ నేను ఎన్ని ప్లాన్లు వేసి రెచ్చగొట్టాం తెలుసా, ఏదో వాళ్ళ ఆవిడ మీద దొంగతనమని నిద్ర కావాలని ముద్ర వేయటంతో రెచ్చిపోయాడు. కానీ లేకపోతే ఈ పాటికి నా కూతురు పుట్టింటికి వచ్చేదా? మేము అనుకున్నట్టు మా అల్లుణ్ణి మా చెప్పు చేతల్లో పెట్టుకుని ఇల్లరికం తెచ్చుకునే వాళ్ళమా? మొత్తానికి ప్లాన్ అయితే సక్సెస్ అయిపోయిందిరా అని చెప్పేసి సురేంద్ర తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. గుమ్మంలో ఉన్న శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆ మాటలన్నీ విన్న తర్వాత. ఇక వెంటనే లోపలికి వస్తూ ఉండగా శృతి లోపలికి రావటం చూసి వాళ్ళ నాన్న, అమ్మ బేబీ నువ్వు ఇప్పుడేనమ్మా రావటం, అల్లుడు గారేరి అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే పాపమండి అమ్మాయి అలసిపోయి వచ్చింది, బేబీ నువ్వు లోపలికి వెళ్ళమ్మా అని అనగానే వెళ్తాను వెళ్తాను, ఇక్కడ నా లగేజ్ అంతా కూడా ఉంది కాబట్టి నేను నిజం తెలుసుకున్న తర్వాత లోపలికి అడుగు పెట్టాను అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకుంటుంది. రవి ఎక్కడున్నావు అని అనగానే ఎక్కడుంటాను, ఇప్పుడే డ్యూటీ అయింది, ఫ్రెండ్ రూమ్లోకి నిద్రపోదామని వెళ్తున్నాను, రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను అని అనగానే వద్దు మన ఇంటికి మనం వెళ్ళిపోదాం, నువ్వు నన్ను కొంచెం మా ఇంటి దగ్గరికి వచ్చి పికప్ చేసుకుంటావా అని అనగానే ఐదు ఐదు నిమిషాల్లో వచ్చి పికప్ చేసుకుంటాను అని చెప్పంగానే సరే అయితే త్వరగా రా అని చెప్పేసి అంటూ ఉండగా ఇంతలో ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది శృతి. రవి కూడా వచ్చేస్తాడు. అల్లుడు గారు ఏంటండి అసలు ఇంటికి రావటం లేదు అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే ఎందుకు రావాలి ఇక్కడికి, రవి ఎందుకు రావాలి, నేనే వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని కిందకైతే వస్తుంది. ఇక వెంటనే బేబీ మీ నాన్నను కొట్టిన ఇంటికి మళ్ళీ నువ్వు ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలనుకుంటున్నావు, ఆ ఇంటికి వెళ్తే వాళ్ళందరి దృష్టిలో మీ డాడీ ఇంకా చీప్ అయిపోతారు బేబీ అని అనగానే స్టాప్ it mummy daddy, నాకు మీ అంటే ఎంతో కొంత ప్రేమ రెస్పెక్ట్ అనేవి ఇప్పటికీ ఉన్నాయి, ఇంకా అవి పోగొట్టుకోవాలని మీరు ప్రయత్నం చేయొద్దు. అసలు మీకు కూతురు మీద ప్రేమ ఉంటే ఫంక్షన్ని హ్యాపీగా ముగించేసేవాళ్ళు, కానీ మీరు కూతుర్ని అడ్డు పెట్టుకొని ఇంత ఘనంగా ఫంక్షన్ ఎందుకు చేశారో తెలుసా? నన్ను ఈ ఇంట్లో ఉంచుకోవటానికి, రవిని ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవటానికి. ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నారా? అసలు మీ వాళ్ళ మీ వైపు తప్పే లేదు, మీరిద్దరూ మంచిగా ఉండేవాళ్ళు అయితే డాడీ మీనాని దొంగ అన్న మాట కానీ, ఇక దొంగతనం చేసుకునే బదులు రోడ్డు మీదకి వెళ్ళి అడుక్కుని తినమని అన్న మాటలు కానీ ఇవన్నీ నాకు ఎందుకు చెప్పలేదు అంటే మీ వైపు తప్పులున్నాయనే కదా. కానీ దేవుడు అనేవాడు ఎప్పటికైనా మంచి అనేదే గెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక డాడీ తన ఫ్రెండ్తో ఏమేం మాట్లాడారో నేను మొత్తం విన్నాను. మీరు ఫంక్షన్ చేసింది నా మీద ప్రేమతో కాదు, నన్ను మీ ఇంట్లో కట్టి కట్టేసేసి ఈ ఇంట్లోనే ఉంచుకోవటానికి అర్థమైంది. చూడండి, దయచేసి ఎప్పుడు నన్ను పిలవకండి. ఇక నా తల్లిదండ్రులే నా కాపురాన్ని కూల్చాలి అనుకున్నారనే విషయం నాకు లేటుగా అర్థమైంది. అందుకోసమే మళ్ళీ నేను నా కాపురానికి అత్తారింటికి వెళ్ళిపోతున్నాను. ఇక జన్మలో నాకు నేను మీ ముఖం చూపించలేను అని చెప్పేసేసి పదరవి అని చెప్పేసేసి ఇద్దరు స్టార్ట్ అవుతారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక వీళ్ళందరూ భోజనం చేసేసి హాల్లో కూర్చుంటూ ఉండంగా ఈ లోపల అమ్మ రోహిణి అమ్మ రోహిణి అని చెప్పేసి మలేషియా మావయ్య అయితే వస్తాడు. అరెరెరే, రోహిణి వల్ల మలేషియా మావయ్య, అదేంటి రోహిణి మలేషియా నుంచి వాళ్ళ మావయ్య వస్తాడని ఒక్క మాట కూడా చెప్పలేదే అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా రోహిణి రోహిణి మలేషియా నుంచి మీ మావయ్య వచ్చాడు, రా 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 అని చెప్పేసి బాలు పిలవంగానే మావయ్య ఏంటి సడన్ సర్ప్రైజ్ అని అనగానే నీకు ఒక బ్యాడ్ న్యూస్ చెప్దామని వచ్చానమ్మా అని అనగానే ఏంటి మావయ్య ఏంటది అని అనగానే మీ నాన్నను మలేషియా పోలీసులు అరెస్టు చేశారమ్మా, అరెస్టు చేశారు. తన బిజినెస్ లావాదేవీలన్నీ కూడా ఇక మొత్తానికి కూడా ఒకే ఒక్క సైన్ తోటి తాకట్టులోకి వెళ్ళిపోయినాయంట. మీ డాడీ ఏదో ఫ్రాడ్ చేసినట్టుగా అవతల వాళ్ళు నమ్మించి మీ డాడీని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. నాన్నా నీకెంత కష్టం వచ్చింది నాన్నా అని చెప్పేసి రోహిణి కూడా దొంగ ఏడుపులైతే ఏడుస్తూ తన పర్ఫార్మెన్స్ని అయితే సూపర్గా చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అంటే ఏంటి, నేను మా నాన్నని చూడాలి మావయ్య, మా డాడీ ఇప్పుడు ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పేసి అనగానే అవునవును ఈ టైంలో మీ డాడీని ఒక్కరిని వదలటం కరెక్ట్ కాదు. ఒరే మనోజ్ ఇంకా ఏంట్రా చూస్తున్నావు, రోహిణిని తీసుకొని వెళ్ళి మీ మావయ్య పేరు మీద ఏవో ఆస్తులన్నీ కూడా ఇరుక్కుపోయినాయి అంట కదా, నువ్వే ఏదో ఒకటి చేసి ఇక మీ మావయ్య పేరు మీద ఉన్న ఆస్తులన్నీ వెళ్ళి విడిపించరా అని అనగానే ఇక వెంటనే అవునవును ఎందుకంటే ఇక రోహిణి వాళ్ళ నాన్నకు ఆడపిల్లైనా మగపిల్లాడైనా అంతా కూడా రోహిణినే కదా, రోహిణికి ఎలాగో ఆడపిల్ల కాబట్టి మనోజ్ పేరు మీదే ఆస్తి అంతా రాసేస్తారు. ఇప్పుడు మనోజ్ అక్కడికి వెళ్తే మనోజ్ని పోలీసులు అరెస్టు చేసి మీ నాన్నను వదిలేస్తారు అని అనగానే ఏంటేంటేంటి మా మనోజ్ని పోలీసులు అరెస్టు చేస్తారా అని అనగానే అవును, ఇంతకాలం ఒకరిని ఒకరు చూసుకోకుండా ఒకరితో ఒకరికి ఎక్కువ మాటలు లేవు కాబట్టి మలేషియా పోలీసులు మౌనంగా ఉన్నారు. లేకపోతే ఇక రోహిణి వాళ్ళ నాన్నకు అల్లుడు అనేవాడు ఒకడున్నాడు, యావదాస్తికి అతనే కా అతనే ఎప్పటికైనా వారసుడు అవుతాడని తెలిస్తే ఇక ఆస్తి అనుభవించేటట్టుగా శిక్షలు కూడా అనుభవించాలి అని మలేషియా పోలీసులు మనోజ్ని అరెస్టు చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని అనగానే మనోజ్ వద్దులేరా, నువ్వు మలేషియా ఏమీ వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనగానే అమ్మ రోహిణి మీ నాన్నని నేను ఎలాగైనా విడిపిస్తానమ్మా, నేను ఇప్పుడే ఫ్లైట్ తీసుకొని వెళ్ళి మలేషియాలో మీ నాన్నకు ఎప్పుడు బయటకు వస్తారు, ఆస్తులు అంతస్తుల సంగతి ఏంటి, ఇవన్నీ తెలుసుకుని తీరుతానమ్మా అని చెప్పేసి అనగానే సరే మావయ్య నువ్వు ఎంత త్వరగా ఇన్ఫర్మేషన్ ఇస్తావో అంత త్వరగా ఇవ్వు ప్లీజ్ అని చెప్పేసి అనగానే అలాగేనమ్మా ఇప్పుడే వెళ్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే మొత్తానికి అయితే ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయినట్టుగా అయితే మనకి చూపిస్తూ ఉంటారు. ఇక మావయ్య మలేషియా టూ త్రీ అవర్స్లో వెళ్ళిపోతారు, తర్వాత ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసేసి ఇక రోహిణి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఇప్పటికైనా ఇంటికి వెళ్దాం అని అనగానే కాసేపు ఇలానే హ్యాపీగా నీతో కలిసి టైం స్పెండ్ చేస్తాను, ఆ తర్వాత ఇంటికి వెళ్దాం అని అనగానే అలాగే శృతి, చూడు శృతి, వేరే వాళ్ళ కారణం చేత మన ఇద్దరి మధ్య ఎప్పుడూ కూడా దూరం పెరగకూడదు అని అనగానే అవును రవి నాకు అలాగే అనిపిస్తుంది, ఛీ వేరే వాళ్ళ కారణం చేత మనలో మనకు ప్రేమ తగ్గిపోవటం ఏంటి, మనకి ఎప్పుడూ ప్రేమ తగ్గిపోదు అని చెప్పేసి వీళ్ళిద్దరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడేమో కూతురికి దొరికిపోయాం అడ్డంగా, కూతురికి నిజస్వరూపం తెలిసిపోయిందని చెప్పేసేసి ఇక సురేంద్ర శోభన అయితే ఇక ఏం చేయాలో అర్థం కాకుండా ఇక మంచి అవకాశం చేజారిపోయిందే, ఆ అమ్మాయి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోయిందే అని చెప్పేసి ఇద్దరూ కూడా ఇక తలలు పట్టుకొని కూర్చుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉంటుంది. ఇదిలా ఉండంగానే అక్కడ రోహిణి ఫోను చాలాసేపు అయిన తర్వాత నిద్రపోకోకుండా అందరూ కూర్చుంటారా, రోహిణి ఫోను రింగ్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే మీ మావయ్యేనా అమ్మ రోహిణి అని అనగానే, అవునా ఆంటీ మా మావయ్యే, కానీ నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు, మీరే లిఫ్ట్ చేయండి ఆంటీ అని అనగానే, హలో నేను రోహిణి వాళ్ళ అత్తయ్యని మాట్లాడుతున్నాను అని అనగానే, ఇక్కడ మలేషియా పోలీసులతో మాట్లాడాను, రోహిణి వాళ్ళ నాన్నకు ఐదేళ్ళు జైలు శిక్ష అంట, ఐదేళ్ల తర్వాత ఆస్తి అతను కూతురికో అల్లుడికో రాసుకోవచ్చంట, ఐదేళ్ళంత ఐదు ఐదేళ్ళ వరకు కూడా ఆస్తి గురించి ఎవరైనా డిస్కషన్ చేస్తే వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేసి రోహిణి వాళ్ళ నాన్నను రిలీజ్ చేస్తారని ఇప్పుడే పోలీసుల ద్వారా కనుక్కున్నాను అని అనగానే, అత్తయ్య ఏమైంది ఒకసారి ఫోన్ ఇటు ఇవ్వండి అని చెప్పేసి ఫోన్ తీసుకుని చెప్పండి మావయ్య అని అనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అమ్మో అమ్మో నాన్న, అమ్మకేమైంది నాన్న, తాళాలు గుర్తెక్కడా, అమ్మ కదలటం లేదు మెదలటం లేదు అని చెప్పేసి వాటర్ బాటిల్ తీసుకునిరా మీనా అని చెప్పేసి ముఖం మీద వాటర్ కొడుతూ ఉండగా ఒక్కసారిగా ప్రభావతి ఊపిరి పీల్చుకుంటుంది. ఏమైందమ్మా అని అనగానే, ఏంటి మీ నాన్న ఐదేళ్ళు జైలు శిక్షలో ఉంటాడా, ఐదేళ్ల వరకు రూపాయి చిల్లు గవ్వ ఆస్తి కూడా ఎవరికి ఇవ్వటం కుదరదా అని చెప్పేసేసి నెత్తి మీద చెంగేసుకుంటుంది. అబ్బా నాకు ఇన్నాళ్ళకి ప్రశాంతంగా ఉంది అని చెప్పేసేసి, ఐదేళ్ళంటే ఎంతలోకిలే అమ్మా, ఇలా అంటే అలా వెళ్ళిపోతాయి, ఆ తర్వాత ఆస్తంతా కూడా నా పేరు మీదకే వస్తుంది కదా, ఇంకేమీ దిగులు పడద్దు రోహిణి, నువ్వు మీ నాన్న గురించి టెన్షన్ పడద్దు, పద పైకి వెళ్ళి నిద్రపోదాం అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే పైకి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి నెత్తి మీద చెంగేసుకొని కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఒక్కసారిగా ఇంటి దగ్గరికైతే శృతి రవి వాళ్ళైతే వచ్చేస్తారు. ప్రభావతి రవి శృతి అని అనగానే అమ్మా అని చెప్పేసేసి దగ్గరకైతే తీసుకుంటారు. ఇక వెంటనే మీనా హారతి తీసుకొని వచ్చి, మీకు ఎవరి దిష్టి తగిలిందో ఎప్పుడూ కూడా మీరు దూరంగా ఉండటానికి వీల్లేదు అని చెప్పి దిష్టి తీసి మరీ లోపలికైతే ఆహ్వానిస్తుంది. ఇక వెంటనే అమ్మా శృతి నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అనగానే, నాకు కూడా ఆంటీ చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి ఇక వెంటనే బాలు మీనా I'm sorry అని అనగానే, అయ్యో డప్పులమ్మా నువ్వెందుకు సారీ చెప్పటం, నువ్వేమీ చెప్పక్కర్లేదు, ఇక మీరిద్దరూ ఇలా కలిసిమెలిసి ఉంటే చాలు, పాపం మా వాడు ముఖం చూడు, ఎరా ఈ రోజైనా ప్రశాంతంగా వెళ్ళి నిద్రపోరా అని అనగానే, సారీ అన్నయ్య నువ్వు ఇందాక నీతో కూడా కొంచెం ఎక్కువ మాట్లాడాను అని అనగానే, అది నీ బాధలేరా, ఇప్పుడైనా ప్రశాంతంగా ఏసీలో వెళ్ళి నిద్రపోండి అని అనగానే అలాగే అని చెప్పేసి పదశృతి వెళ్దామని చెప్పేసి ఇద్దరు పైకైతే వెళ్ళిపోతారు. హమ్మయ్య మన రవిగాడు వచ్చేసాడండి అని అనగానే, రవి వచ్చేసాడులే, కానీ ఎంతకాలం అని చెప్పేసి మన బాలుని బయట పడుకోబెట్టి మనం రూమ్లో పడుకుంటాం. నా ఆరోగ్యం కుదుట పడింది కదా, రేపటి నుంచి వాళ్ళనే గదిలో పడుకోమని చెప్తాను, నేనే బయట పడుకుంటా, నువ్వెక్కడ పడుకుంటావో నాకైతే అనవసరం అని చెప్పేసి సత్యం అయితే నిద్రపోతూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక పార్లర్కి వెళ్ళిన మన రోహిణి ఆనందానికి ఆవుదలే ఉండవు. విద్యను హక్ చేసుకొని విద్యను చుట్టూతా తిప్పేస్తూ నా ప్రాబ్లం ఇంత ఈజీగా పోతుందని అస్సలు అనుకోలేదే, నిజంగా ఐదేళ్ల వరకు మా అత్తయ్య కుక్కిన పెనులా పడుంటుంది, నాకు ఇంకా ప్రాబ్లం లేకుండా ఉంది, అసలు నాకైతే ఎంత సంతోషంగా ఉన్నానో అని చెప్పేసి రోహిణి తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక్కడేమో కామాక్షి ఏమో వదిన ఏంటేంటి శృతి ఏమో నీ ముఖం నాకు చూపించొద్దు అని తల్లిదండ్రులను వద్దు అని అత్తారింటికి వచ్చింది. ఇక రోహిణి వాళ్ళ నాన్న ద్వారా మనోజ్కేమో ఉద్యోగం బిజినెస్లో సెటిల్ అయిపోతాడనుకుంటే ఐదేళ్ళు జైలు శిక్ష అన్నారు. ఆ ఐదేళ్ళు జైలు శిక్ష ఉంచుతారో ఇంకా పొగిడిస్తారో, ఈ ఐదేళ్ళలో ఏం జరుగుతుందో, అసలు ఆస్తి ఉందో, మన మనోజ్ వాళ్ళ మావని ఎప్పుడూ చూడలేదు కాబట్టి ఇవన్నీ నాటకాలు నిజాలు ఏంటో వదిన, వీళ్ళందరితోనూ పోల్చుకుంటే మీనానే ఎంతో కొంత నెలకి పూలమ్మేనా సరే భర్తకు తోడుగా నీడగా అండగా ఉంది అనిపిస్తుంది అని చెప్పేసేసి కామాక్షి వదిన అయితే మన ప్రభావతితో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ప్రోమోలో ప్రభావతి మటన్ కొట్టుకుంటున్న మాణిక్యాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మటన్ కొట్టుకున్న మాణిక్యం చేతిలో ఉన్న కత్తిని తీసి ఆ మాణిక్యం పీకకే అడ్డంగా పెట్టి, నిజం చెప్పు, నువ్వు మలేషియా మావయ్యవా మటన్ కొట్టు మాణిక్యంవా అని అనగానే మటన్ కొట్టు మాణిక్యం రోహిణి యొక్క నిజస్వరూపం అంతా కూడా చ చంపేస్తారేమోనని భయంతో ప్రభావతికి అన్ని నిజాలు చెప్పేస్తాడు. ఒక్కసారిగా ప్రభావతి రోహిణి గురించి నిజస్వరూపం తెలుసుకొని షాక్ అయిపోతుంది. మరి నిజం తెలుసుకున్న ప్రభావతి రోహిణి విషయంలో మనోజ్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఇవన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Bye.